అసలు మీది ఏ ఊరు ఏంది?
మాది కురగల్లేనండి శుక్రం.
ఆ,
ఇక్కడే ఇప్పుడు అంతకుముందు వేసాము కోటి రూపాయలు, కోటి పన్నెండు లక్షల దాకా వేసాను.
ఆ,
వేసి ఇచ్చేసారు డబ్బులు, ఇస్తున్నారు అన్నట్టుగా జనం ఎవరికాళ్ళు నమ్మేశారు.
ఉమ్.
ఇది తీసుకోవటం, ఆయన వాడుకోవటం, ఆయన సొంతగా బిల్డింగ్లు మూలు కట్టుకోవటం.
ఎవరండి?
రమేష్
ఆ, ఎవరు ఆయన రమేష్?
ఆయన మరి విజయవాడ, మరి విజయవాడలో ఉంటున్నాడు ఆయన. దీనికి చైర్మన్ మరి మనకి తెలియదు కానీ అంతకుముందు తర్వాత వచ్చిన వాళ్ళంగా.
ఆ,
ఇప్పుడు ఈ రాజధాని వచ్చిన కొత్తలో కోటి పన్నెండు లక్షలు వేసాను.
ఆ,
అయితే మాగాడుకున్నప్పుడు తీసాము డబ్బులు.
ఆ,
తీసి అప్పటి నుంచి పది లక్షలు ఉండి బ్యాంకులో ఉండి వడ్డీ గడ్డ ఏం లేదు ఆపడం ఉండి అని మళ్ళీ నేను తర్వాత వచ్చిన దాకా ఈ పంటలు అవి వస్తాయి కదా డబ్బులు అవి, మరి మల్లె తోటలో మల్లె తోటలు ఉండి ఇవి వచ్చిన కౌలు కౌలు పడ్డాయి ఆట ఐదు లక్షలు కౌలు పడుతుంది నాకు.
ఆ.
అవి తీసుకొచ్చి బ్యాంకులో వేసుకుంటున్నాను. అవి తీసుకుని మొన్న తొంభై లక్షలు అయిందండి కౌలు కానీ ఏం కానీ రావడం వచ్చిన డబ్బులు కానీ ఏం మొత్తం
ఎవరికి? మీకండి? మీ ఒక్కడికి?
నా ఒక్కడే డెబ్బై లక్షలు చేశాను. మా ఆడవాళ్ళ పేర ఇరవై లక్షలు ఉండి అవి ఉంది.
ఆ,
అవి ఇల్లు కట్టుకున్నామని ఇల్లు కట్టుకోలేకపోయాము, ఇప్పటికి చేద్దామని ఉన్నాం.
ఉమ్. అవును.
బ్యాంకు కాదు సార్, ఇక్కడ త్రీ త్రీ టైర్ సార్.
ఆ, సొసైటీ.
ఇక్కడ ఏంటంటే సొసైటీలో ఈ ఊళ్ళో సొసైటీ ఉంది కాబట్టి ఇక్కడ ఖాతాదారులు ఇక్కడ వేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చి బ్యాంకులో వేయాలి. ఇక్కడ సొసైటీ రికార్డులో నమోదు అయి ఉంటే మా బ్యాంకు వస్తుంది, ఆడిట్లో తెలిసింది. అట్లా రికార్డు కాకుండా చేశారు.
ఉమ్, సుమారు అంటే ఎంతమంది ఉన్నారండి?
ఇప్పుడు వరకు ఎనభై మంది వచ్చారు సార్. అంటే ఇవన్నీ రికార్డులు లేవని మేము చెప్పట్లేదు, ఎంక్వైరీ చేయాలి. సుమారు ఇప్పుడు ఎనభై మంది, తొంభై మూడు మంది సుమారుగా వాళ్ళ దగ్గర ఉన్న
ఈ తొంభై మంది ఎంత అమౌంట్ అయిందండి?
అది ఇంకా టోటల్ చేయలేదు సార్, ఇంకా వస్తున్నారు.